నమస్తే, welcome to my channel public army A P T S. ఈరోజు మనం రఘురామకృష్ణరాజు గారు ఎక్కడైతే నాలుగు ఎకరాల ల్యాండ్ సేకరించి ఇక్కడ కలెక్టరేట్ కట్టుకోవడానికి అనువుగా ఉంటుంది, ఒక ఎకరంలో కలెక్టరేట్ కట్టుకుని మూడు ఎకరాలు గ్రీనరీ ఉంచుకుని ఆ ఒక ఎకరంలో కట్టుకునే కలెక్టరేట్ని కూడా మనం నాలుగైదు ఫ్లోర్లు వేసుకుని ఒక ఫ్లోర్ కింద ఫ్లోర్ అంతా పార్కింగ్ ఉంచుకుంటే బ్రహ్మాండమైన కలెక్టరేట్ వస్తుంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాని ద్వారా కొంతమంది లబ్ధి పొందాలి రాజకీయంగా అని చెప్పేసి జనాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేద్దామని వాళ్ళు ఆశపడుతున్నారు పాపం. అది ఏదో అంటారు కదా,
కూటమికి బేటీలు వేయాలనుకున్న వాళ్ళు వాతలు వేసుకుంటారు తప్ప అంతకంటే సాధించగలిగేది ఏమీ ఉండదు.
కూటమిలో బీటలు తీసుకురావాలంటే వాతలు పెట్టుకుంటారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు రీసెంట్గా కూడా ఒక చోటన అన్నారు ఒక సందర్భంలో. సో అలాగా ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు చేసిన ప్రతి ప్రతిపాదనని, ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని ఉండి నియోజకవర్గాన్ని కానీ భీమవరానికి కానీ లబ్ధి జరిగేలాగా, ప్రజలకు ఇబ్బంది లేకుండా జరిగేలాగా ఏ కార్యక్రమం చేసినా కానీ మధ్యలో వచ్చి ఇంటర్ఫీల్ అయిపోయి పుల్లలు పెట్టడానికి తయారయ్యే వాళ్ళు ఎలా అయినా ఎప్పుడైనా ఎక్కడైనా కామెంట్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా welcome to Bhimavaram అని, ఇక్కడేనండి మన కలెక్టర్ ఆఫీస్ కట్టేది. ఈ కనిపిస్తున్న నా రైట్ సైడ్లో కనిపిస్తున్న ల్యాండ్ అంతా కూడా కలెక్టర్ ఆఫీస్కి అనువుగా ఉంటుందని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు ప్రతిపాదన చేయడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. కానీ నిజమైన ప్రజలు ఎవరు కూడా ఈ కనిపిస్తున్న ఈ నాలుగు ఎకరాల ల్యాండ్లో కలెక్టరేట్ కడితే ఇది ఆల్మోస్ట్ భీమవరం లెక్కే ఉంటుంది. ఇటు భీమవరానికి కూడా డీలిమిటేషన్లో కొంచెం ఈ పక్కన మండలాలు కొన్ని గ్రామాలు కలుస్తాయని అంటున్నారు. అప్పుడు కన్ఫామ్గా ఇది భీమవరం లెక్కే వస్తుంది. భీమవరంలో ఎక్కడ సైట్ లేదు కాబట్టి ఇక్కడ కట్టుకుందాం, నాలుగు ఎకరాలు మినిమం ఒక ఎకరం నా రెండు ఎకరాలు కూడా ఎక్కడ భీమవరం చుట్టుపక్కల లేదు. భీమవరానికి ఎక్కడో పది పదకొండు కిలోమీటర్ల దూరంలో గొల్లవాని తిప్ప అనే దగ్గర కడదాం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది భీమవరానికి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది, ఇది భీమవరం నడిబొడ్డులో ఉంది, ఇలాంటి చోటను కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు చెప్పిన దాంట్లో ప్రజలకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ కలెక్టరేట్ ఆఫీసు అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ గ్యాప్లో లబ్ధి పొందుదాం, కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేద్దాం, దీని ద్వారాగా రాజకీయం చేద్దాం అనుకుని పాపం ఏదో రఘురామకృష్ణరాజు గారు ఒక సందర్భంలో చెప్పినట్టు కూటమిలో బీటలు తీసుకురావాలంటే వాతలు పెట్టుకుంటారు మీకు మీరే అని అలా అనమాట. అదే జరుగుద్ది లాస్ట్కి. నిజమైన ప్రజలు ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించలేదు. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారు తీసుకున్న నిర్ణయాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేబీ ఇంతకన్నా బెటర్గా ఇంకెవరన్నా చూపిస్తే చూపించండి, కలెక్టరేట్ ఇరవై ఐదు ఎకరాలు ఉండాలంటే ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ఎక్కడుందో చూపించండి, ఒక్కో ఎకరంలో ఒక్కో ఆఫీస్ కడదామని చెప్తున్నారు కదా చూపించండి, పోనీ అక్కడే కడదామని చెప్పి రఘురామకృష్ణరాజు గారు బాల్ కూడా మీ కోర్టులోనే వేసేసారు. అంటే ఎక్కడా ల్యాండ్ లేదు, ఇక్కడ ల్యాండ్ ఉంది, డబ్బు ఉంది, దాతలు ముందుకు వచ్చారు, అన్ని విధాలా నేను చూసుకుంటాను, కట్టే బాధ్యత నాదని ఆయన చెప్తున్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.